నమస్కారం అండి. పెనుగంచిప్రోలు గ్రామ పంచాయతీలో లక్షలాది రూపాయల అవినీతి జరిగిందని చెప్పి తెలుగుదేశం పార్టీకి చెందిన ఒక లగడపాటి ప్రవీణ్ అనే వ్యక్తి పద్నాలుగో వార్డు సభ్యుడు చేసిన దాని మీదట ఈనాడు దినపత్రికలో అలాగే ఈటీవీలో కథనాలు కథనాలుగా తప్పుడు వార్తలు, అసత్య వార్తలు కథనాలు కథనాలుగా రావడం జరిగింది. కానే కావు, అసత్యాలు ఇవన్నీ నేను ఖండిస్తున్నాను. ఇటువంటి అవాస్తవాలు నిరాధారమైన వార్తలు రాసేటప్పుడు ఖచ్చితంగా వివరణ అడగాల్సి ఉంటుంది. కానీ వివరణ అనేది ఇక్కడ అడగలేదు. ఒక దళిత ప్రజాప్రతినిధిని నేను నా మీద అనవసరమైన బురద చల్లి అనవసరంగా నన్ను అల్లరి చేస్తూ ప్రజల్లో ఉన్న మంచి పేరును పొడగు పోగొట్టాలనే ఉద్దేశంతో ఇలాంటి పనులన్నీ చేస్తున్నారు. కానీ నాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కుల ప్రకారం నేను చట్టపరమైన న్యాయపరమైన చర్యలు తీసుకుంటానని నేను తెలియజేస్తున్నాను. నేను చాలా తీవ్రమైన అభ్యంతరాలు తెలియజేస్తాను. ఎందుకు అంటే ఇట్లా అసలు తెలియకుండా ఒక వాటర్ ట్యాంక్ ఫోటో వేశారు. ఒక వాటర్ ట్యాంక్ ఫోటో చూపిస్తూ ఆ ఫోటో ఎప్పుడో కట్టిన వాటర్ ట్యాంక్కి ఇప్పుడు బిల్లు చేసుకున్నారంట. అలాగే సిమెంట్ రోడ్డు ఒకటి, పాత సిమెంట్ రోడ్డు ఒకటి చూపిస్తూ ఆ సిమెంట్ రోడ్డుకి బిల్లు చేసుకున్నానంట. ఎలా బిల్లు చేసుకుని యాభై లక్షల రూపాయలు ఎలా తీసుకుంటాం? అసలు ఒక ఒక వరకు శాంక్షన్ అవ్వాలి అంటే ఏఈ గారి దగ్గర నుంచి, డిఈ గారి దగ్గర నుంచి, ఎస్సీ గారి దగ్గర నుంచి, ఈ గారి దగ్గర ఇంతవరకు ఇంతవరకు మంది వరకు వెళ్ళాలి. ఆ వర్క్ వెళ్ళి అక్కడి నుంచి మనకి అప్రూవల్ అయ్యి వచ్చి వాళ్ళందరూ ఎంబుక్కులు చేసిన తర్వాతనే డబ్బులు వస్తాయి. కానీ పాత దాన్ని చేయడానికి ఎవరు చేశారు? ఏ ఏఈ గారు చేశారు, ఏ డిఈ గారు చేశారు, ఎవరి అకౌంట్లోకి వెళ్ళినాయి ఆ డబ్బులు తెలియాల్సిన అవసరం ఉంది. కానీ తెలియకుండానే ఒక నేను దళిత మహిళని నా మీద అనే అనేకమైన ఆరోపణలు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి చేస్తూ ఉన్నాడు అతను. అతను అతని అనుచరులు, ప్రవీణ్ అతని అనుచరులు ఎన్నో ఎన్నో ఇబ్బందులు పెడుతున్నారు. కానీ నేనేంటంటే ఇక్కడ దళిత సర్పంచ్గా నేను పంచాయతీలో పోటీ చేసి ఇక్కడికి వచ్చింది ఎందుకంటే పవిత్రమైన పుణ్యక్షేత్రం మా పెనుగంచిప్రోలుని మంచి తీర్చిదిద్దాలని, అలాగే పౌర సేవలు కానీ మరి పారిశుధ్యం కానీ చాలా శుభ్రంగా చేయాలనే ఉద్దేశంతోనే నేను ఇక్కడ సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. అలాగే కానీ అవినీతి చేసి డబ్బులు సంపాదించి సంపాదించుకోవాలని నేను అనుకోలేదు. అలాగే ప్రజలు కూడా నా మీద ఎంతో విశ్వాసంతో నన్ను గెలిపించారు. ఇక్కడ దళిత మహిళనైనా నన్ను అక్క చెల్లి అని చెప్పి సంబోధిస్తూ నన్ను గెలిపించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా నన్ను చాలా విశ్వాసంతో చూసేవాళ్ళు. అలాంటి వాళ్ళ దగ్గర నా విశ్వాసాన్ని పాడు చేయడానికి, నా నాకున్న గౌరవాన్ని పాడు చేయడం కోసం ఇవన్నీ ఇవన్నీ చేయడం జరిగింది. తలుచుకుంటే బాధ అనిపిస్తుంది నాకు. ఇవన్నీ అసత్యమైన ఆరోపణలు. నా మీద కథల కథల కథలుగా కథనాలు రాసి అనో నన్ను చాలా ఇబ్బంది పెట్టారు. ఇప్పటికి పది పదహారు నెలల నుంచి కూడా నన్ను ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. ఏదో విషయంలో ఏదో విధంగా ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. కానీ నేను బాధతో నేను నా నా నేను సర్పంచ్ పదవిని కొనసాగిస్తూ ఉన్నాను. కానీ ఒకే ఒకటి చెప్తున్నాను, తప్పుడు ఆరోపణలు చేయడం మంచిది కాదు ఎవరికైనా.